శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా అనంతకృష్ణ గారి కళ్యాణ ఘట్టము అనేటువంటి అధ్యాయములోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, ఇరవై ఎనిమిది మూడు పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిన మాస్టర్ గారి పెద్ద కుమారుడు చిరంజీవి అనంతకృష్ణకు పశ్చిమ గోదావరి జిల్లా ద్వారకా తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో కళ్యాణము జరిగినది. అతని అత్తమామలది ఆ ఊరేనట. మాస్టర్ గారు మాకు శుభలేఖలు పంపారు. చేబ్రోలు నుండి నేను, దేవరాను మిత్రులు బయలుదేరితిమి. గుంటూరు నుండి జయరామశర్మ బృందము, శ్రీ తూమాటి బ్రహ్మయ్య, మా గోపిరెడ్డి, శ్రీ సాంబశివరావు గారు, విశాఖ నుండి శ్రీ ఏఎల్ఎన్ రావు, శ్రీ రాధాకృష్ణ, శ్రీ జిఎల్ఎన్ శాస్త్రి దంపతులు మున్నగు పెద్దలెందరో తరలి వచ్చారు. మేము గమ్యస్థానము చేరినప్పటికీ సాయంకాలము ఐదు గంటలైనది. ఎల్లరకు ఏవో సత్రాలలో కాబోలు వసతి ఏర్పాటు చేయబడినది. శ్రీవారు ఎచటనున్నది తెలుసుకొని వారిని కలిసి తిని వారితో సంభాషించవలెనని మనసు కుతూహలపడుచున్నది. కానీ నేను గమనించుట జరిగినది, వారు పెళ్లి పనులలో హడావుడిగా చరించుచుండగా వారి వెంబడి వారి పెద్ద తమ్ములైన శ్రీ వేదవ్యాస గారు అన్నగారితో ఏదో మాట్లాడుచూ తిరుగుచున్నారు. తమ్ముడు గారు వేయుచున్న ప్రశ్నలకు, పరామర్శలకు అన్నగారు సమాధానాలు చెప్పుచున్నారు. వారిరువురి సమాగమము నాకు ముచ్చట గొలిపినది. మధ్యలో దూరుటకు నాకిష్టము లేదు. వారిరువురి సంభాషణ వినుటకును యత్నించుట మర్యాద కాదని నాకు అనిపించి వైదొలిగితిని. గురుగీతలో ఇట్లు చెప్పబడినది. గురుగీతలో చెప్పిన దాన్ని కోట్ చేస్తున్నారండి, ఇక్కడ మనకి అందజేస్తూ ఉన్నారు పున్నయ్య శాస్త్రి గారు. గురువుగారు ఎవరితోనైనా భాషించు సందర్భములలో తలదూర్చరాదని తలదూర్చరాదని గురుగీతలో చెప్పబడిందండి. ఆ తర్వాత స్నానానంతరము అందరము కొండపైకి చేరాము. అది చిన్న కొండ.
శ్రీవారితో కలిసి స్వామిని దర్శించుకునే భాగ్యము కలిగినది. అంతేకాదు, పూజ్యులకు శ్రీవారి తండ్రి గారు, శ్రీవారి ముగ్గురు తమ్ములు అగ్రభాగాన నడుచుచుండగా భక్త సమూహము భగవద్దర్శన సన్నివేశములో అనుసరించారు. ఎంతో ముచ్చటైన మనోజ్ఞ దృశ్యము. ఆ పైన వేదికపై ఎల్లరూ ఆసీనులైరి. ముందు వరుసకుగాను ఒక చిన్న మందిరము కల్పితమై ఉన్నది. అందులో వరుణకు వలసిన వేషాలంకారములతో భూషితుడై అనంతకృష్ణ ఆసీనుడై ఉన్నాడు. సుమారు ఐదు వందల మంది పైమాటే సదస్యులు. ప్రథమ శ్రేణిలో శ్రీవారి తండ్రి గారు, పూజ్యురాలకు మా అమ్మగారు, శ్రీవారు, అమ్మగారు, దిగ్గజముల వంటి వారి సోదరులు నాలుగు వేదముల వలె ఆసీనులై ఉండిరి. వెనుక వరుసలలో శ్రీ ఏఎల్ఎన్ రావు గారు, శ్రీ జిఎల్ఎన్ శాస్త్రి గారు మున్నగు విజ్ఞాన ఖనులైన పెద్దలు కూర్చుండిరి. నేను నాకు సహజమైన లజ్జతో చివరి వరుసలో ఉపవిష్టుడనైతిని. ఆ కళ్యాణ సదస్సు ఇప్పటికిని నా స్మృతి పథమున మెదలుచుండును. ఎన్నటికీ మరపురాని దృశ్యమది. సీతా కళ్యాణ మనోహర ఘట్టము గుర్తుకు రాకుండునా? వశిష్ఠ విశ్వామిత్ర శతానందాది మహర్షులతోనూ, జనక దశరథాది రాజర్షులతోనూ, అవతారమూర్తులైన శ్రీరామాదులతోనూ, జగజ్జనని జానకీదేవి ఆమె చెల్లెండ్రతోనూ కూడిన దృశ్యము స్మరణకు వచ్చినది. మాస్టర్ గారి తండ్రి గారు, మాస్టర్ గారు, వారి తమ్ములు అగ్రభాగాన కొలువు తీరి నా కనులకు విందుగావించిరి. ఇంకను వివాహ మహోత్సవము ప్రారంభము కాలేదు. ఇంతలో ఎవరో మాస్టర్ గారి దూత ఒకరు చిట్ట చివరిలో కూర్చుండిన నా వద్దకు వచ్చి, మాస్టర్ గారు మిమ్మల్ని వెంటనే ముందుకు రమ్మన్నారు అని తెలిపిరి. నేను తత్తరపడుచు నా పాదాలెవరికినీ తగలకుండా జాగరూకుడనై ముందున్న మాస్టర్ గారిని చేరి వారికి విన్నవించుకున్నాను. నన్ను పిలిచారట, కారణమేమిటి అని. ఆయన శ్రీకృష్ణుని వంటి చిద్విలాసులు. ఆనాటి వారి మధుర మందహాసము ఈనాటికి నా ఎదలో గిలిగింతలు పెట్టుచునే ఉండును. చిత్రమైన తీయని చిరునవ్వులొలికించు ఆ మోము మరపునకు వచ్చునా?
నవ్వుచూ వారు నాతో ఇట్లనిరి, నిన్ను పిలిచింది నేను కాదు, వాడు. అనగా తన కుమారుడు ప్రస్తుత వరుడు అయిన అనంతకృష్ణ అన్నమాట. కనుక నిన్ను పిలిచింది నేను కాదు, వాడు, అతన్నే అడుగు. ఎంతటి చమత్కారము! ఇది ఏ రసికత, సాహితీ రామణీయకత. అడుగడుగున ఈనాటి పరిస్థితుల్లోనూ పురాణ పురుషుల వలె వారు మెలగి రామాయణ భాగవతాలను సహజముగా జీవించారు. నివ్వెరపోవుట నా వంతైనది. అమాయకముగా మందిరాంతరస్థుడైన వరుని సమీపించి, నాయన నన్ను పిలిచావట ఏమిటి అని పరామర్శించాను. అతడు వెంటనే నా పాదాలకు శిరస్సు వంచి నమస్కరించి ఆశీర్వదింపుమని అభ్యర్థించాడు. నేను శ్రీవారిని, మాస్టర్ సివివి గారిని స్మరించి ఆశీస్సులందించాను. ఈ సన్నివేశంలో నిజముగా నాకు కబురంపినది శ్రీవారే. నాకు మ్రొక్కి దీవెనలందుకొనుమని కుమారుని ఆదేశించినదియూ శ్రీవారే. కానీ అతని మీద నెట్టివేయుట జరిగినది. అది ఏ చమత్కారము! అప్పటికి ముందుగా నేనన్నాను అతనితో, నాయన పరమపూజ్యులైన తాతగారు, తండ్రిగారు, విజ్ఞానఖనులైన బాబాయిలు, ఇంకనూ విశాఖ నుండి తరలివచ్చిన విజ్ఞులు ఇందరుండగా నాకు నమస్కారముతో పని ఏమి? నా దీవెనలెందుకని? ఎవరికి చేయాలో వారికి పాదాభివందనము నాచే నాన్నగారు చేయించుట అయిపోయినది. ఇక చివరిగా మిగిలినది నీవే, ఆలస్యము చేయకుమని అతడు నాకు ప్రత్యుత్తరము సగెను. ఇందరు పెద్దల ఎదుట నాకు పాదాభివందనమాచరించుట నాకు ఎంతో లజ్జను కలిగించినది. కుంచించుకొని పోయాను సిగ్గుతో. మాస్టర్ గారు ఒక నవ్వు నవ్వారు చివరిలో. దానికి మరి వేరు అర్థము. ఇక వెనుదిరిగి నా స్థానమునకు వచ్చాను. కళ్యాణోత్సవ కార్యక్రమము ఆరంభమై దివ్యముగా జరిగినది. అందరును కొండ దిగి వెళ్ళిపోయారు. చివరకు పినతండ్రులు కూడా. స్థాళీపాకము, సదస్యము, నాగవల్లి మిగిలి ఉన్నవి. వధూవరులను వారి తల్లిదండ్రులను యాజ్ఞికుడును మాత్రమే మిగిలారు. నేనచ్చట ఉండుట భావ్యము కాదనుకొన్నాను. పైగా ఆకలి వేయుచున్నది. రాత్రి సుమారు తొమ్మిది గంటలగుచున్నది. లేచాను. మాస్టర్ గారు నా భుజమును దృఢముగా పట్టుకొని, కూచో, నీవెక్కడికి అని కూర్చుండబెట్టారు. నాకేమిటో అర్థము కాలేదు. వెర్రి ముఖము పెట్టాను. నా విభ్రాంతిని విచ్ఛిన్నము చేయుచు వారప్పుడు విడమరచి చెప్పారు. కార్యక్రమమంతయు అయిపోయి వీడచ్చట నుండి కదలు వరకు మేము కదలము, మేము కదలనంత వరకు నీవును మాతోనే ఉంటావు, జరుగుతున్న కార్యక్రమములో పాలు పంచుకుంటావు. ఉక్కిరి బిక్కిరయ్యాను వారి వాత్సల్యమునకు. వారి వాత్సల్యాంబుధిలో మునిగిపోయాను. మిగిలిన ఎవరికిని ఈయని స్థానము నాకిచ్చారనే అహంకారము రాకుండుగాక అని మనసులో వారిని వేడుకొన్నాను. కార్యక్రమమంతయు అయిపోవునప్పటికీ తెల్లవారుజామైనది. ఆకలి గుర్తులేదు. అప్పటి వరకు శ్రీవారు అమ్మగారు ప్రక్కన కూర్చుండి ఆసాంతము కార్యక్రమములో పాల్గొన్నారు. ఇంతటి మహాభాగ్యాన్ని వారు నాకు ప్రసాదించారు. వారే నన్ను క్రిందకు తిన్నగా తీసుకొని వచ్చారు. అందరకును వసతి ఉన్నది. ఎప్పుడో అచ్చటకు చేరి ఎల్లరూ నిద్రించుచుండిరి. నేను శయనించుటకు ఖాళీ ఉన్నదో లేదో, అసలు ఎచ్చటికి దూరవలయునో నాకు తోచలేదు. మాస్టర్ గారు నా పరిస్థితిని గమనింపకపోలేదు. నీవు పెదబాబు వెంబడే వెళ్ళు అని ఆదేశించారు. పెదబాబు వెంబడి వరుని కోసము ఏర్పాటు చేయబడిన విడిదికి చేరాను. రావోయ్ అంటూ నా చేతిని పట్టుకొని అతడెంతో అనురాగముతో తీసుకుని వెళ్ళాడు. నేనెంతో లజ్జకు గురయ్యాను. వధువు తల్లిదండ్రులకు వారి బంధువులకు నా రాక ఆశ్చర్యాన్నే కలిగించింది. ఇతడెవరో వరుణకు సన్నిహితుడని వారు అనుకున్నారు. కానీ నాకు శయ్యను గూర్పు వేరు మంచము లేదచ్చట. క్రింద కూడా స్థలము ఖాళీ లేదు. నాకేమీ పాలుపోలేదు. అట్లే నిలిచి ఉంటిని. అంతటా పెదబాబే స్వయముగా తనకేర్పాటు చేయబడిన మంచము మీదకు ఆహ్వానించుట జరిగినది. అది చిన్న మంచము. అట్లే ఆ రాత్రి అతనితో కలిసి ఏకశయ్యాగతుడనై శయనించి తిని. వివాహమైన దినముననే వధువైన చిలసవు మంగతాయారు మా అనుబంధాన్ని గమనించి అర్థము చేసుకొనుట జరిగినది.
నన్నెంతో ఆదరణగా వీక్షించినది. ఇక వెనుదిరగలేదు. ఆ ఆదరణ అభివృద్ధి పథాన సాగుతూనే ఉన్నది. ఇంతకును ఈ సన్నివేశముల ద్వారమున శ్రీవారు ఏమి సంకల్పించారో నాకప్పుడు తెలియరాలేదు. వరునితోనే గడిపిన భాగ్యానికి మురిసిపోయానే తప్ప. పెదబాబుగారి అత్తమామలును అప్పటి నుండి తమ అల్లుని అగ్రసోదరునిగా భావించి తమ ఆదరణను ప్రసాదించుతూనే ఉన్నారు. అంటే తమ అల్లుడి గారి యొక్క అన్నగారుగా భావించి వాళ్ళు ఆదరణను ప్రసాదించుతూనే ఉన్నారు అని అంటున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. పెదబాబు తన భవిష్యత్ ప్రణాళికను నిర్వర్తించుననియు, అతని అడుగుజాడలలో నీవు వెన్నంటి విడువకుండా పనిచేయుమనియు వారి ఆదేశముల వెనుక గల ధ్వని అర్థము నాకు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో వారి దేహత్యాగానంతరము భాసించినది. పెదబాబు వెన్నంటి పనిచేయు భాగ్యము ప్రస్తుతము కలుగుచున్నది. అంటే ఈ పుస్తకం రచించే టయానికి చెప్తున్నారండి బాబాయ్ పుణ్యశాస్త్రి గారు. పెదబాబు వెన్నంటి పనిచేయు భాగ్యము ప్రస్తుతము కలుగుచున్నది. కొన్ని ఏండ్లకు ముందే శ్రీవారి భాగ్యాన్ని నాకు ధ్వనిగా అనుగ్రహించారన్నమాట. ఇది అంతయు ఋతంభరా ప్రజ్ఞావిలాసము కాక మరేమిటి? ఒక ఋషి సంకల్పమిది, పురాణ పురుషుని ప్రణాళిక ఇది. ఆసాంతము తన కుమారుని వివాహోత్సవ సందర్భమున నన్ను మాస్టర్ గారు కూర్చుండబెట్టుటలో వారి ఆదేశములోని అంతరార్థము నాకు అవగతమగునట్లు చేసిరి. వేదర్షులను, దేవతలను మాస్టర్ సివివి గారిని ఆవాహన చేసి వధూవరులను ఆశీర్వదింపమని నేను ప్రార్థించాను. ఆద్యంతము వివాహ క్రియాకలాపమునందు మనసుంచాను. ఇక భౌతికముగా కానవచ్చు సన్నివేశముల ద్వారమున వేదధ్వనిని ప్రతిపాదించు సంప్రదాయము వాల్మీకి వ్యాసులది. శ్రీవారు కూడా అట్లే పై సన్నివేశములలో నాకు అనంతకృష్ణకు నడుమ గాఢానుబంధాన్ని కూర్చిన వారైనారు. ఆహుతులెల్లరకు కొండ క్రింద భోజనములు ఏర్పాటు చేయబడినవి. నేను క్రిందకు వెళ్లకుండా తమ వెంబడి ఉంచుటచే వధూవరులు మాస్టర్ గారి దంపతులతో పాటు నాకును భోజనము లేదు. అట్లు లేకుండా చేసినను నా కర్తవ్యము వారి సన్నిధిలో నెరవేర్చబడినది.
సూటిగా తెలుపకుండా శ్రీవారు పెదబాబు కళ్యాణోత్సవ సంరంభమును నిమిత్తముగా చేసుకుని మా ఇరువురను పరస్పరము అనుసంధించుటయే కాక తనలోనికి స్వీకరించిరని నాకు తోచినది. వారి జీవితమే కవిత్వము. కావ్యములందు సన్నివేశ ధ్వనిని మహాకవులు సృష్టింతురు. గురుదేవులు ఐహిక జీవితమున ఇట్లు కూర్చుట విశేషము అనంటూ ఈ అధ్యాయాన్ని ముగించారండి పున్నయ్య శాస్త్రి గారు. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపటి రోజు మనము సర్వసమత్వమే శ్రేష్టము అనేటువంటి అధ్యాయంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.